ఒక ఊరిలో రంగనాథుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతడికి ఒకే కూతురు, పేరు మంజుల. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అయితే రంగనాథుడికి ఊళ్ళో ఆయనకు 100 ఎకరాల పొలం, వడ్ల మిల్లు, పట్నంలో పెద్ద బట్టల దుకాణం, ఇంకా చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఎప్పుడూ క్షణం తీరిక లేకుండా పనుల మీద తిరుగుతుండేవాడు. కుటుంబాన్ని కూడా సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. తెల్లవారుజామున లేచి ఎప్పుడో పొద్దునైన తర్వాత ఇంటికి వచ్చేవాడు. ఆయన భార్య జయలక్ష్మి భర్త ఇబ్బందులను గమనించి ఎంతో బాధపడింది. ఒకరోజు భర్తనుద్దేశించి, మీరు ఒక్కళ్లే ఇంత కష్టపడకపోతే చేతి కింద ఎవరినైనా నమ్మకస్తుడైనా మనిషిని పెట్టుకోవచ్చు కదా అని అడిగింది.
అవును జయ, నువ్వు చెప్పింది నిజమే. నేను కూడా మంచి వ్యక్తి, నేను చెప్పిన పనులు చేసేవాడు, ముఖ్యంగా నన్ను అనుక్షణం కనిపెట్టుకొని ఉండే నమ్మకస్తుడైన వ్యక్తి నా దగ్గర పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అయితే మళ్ళీ ఒక సందేహం నన్ను వెనకకు లాగుతుంది. సమాజంలో మనుషులు రోజు రోజుకి మారిపోతున్నారు. స్వార్థం పెరిగిపోతుంది. కన్న వాళ్ళని అయిన వాళ్ళని కూడా చూడకుండా డబ్బు కోసం ఎంతకైనా ఒడిగడుతున్నారు. అందరిలోనూ మంచి మానవత్వం చచ్చిపోతుంది. స్వార్థంతో తామే బాగుండాలని, దానికోసం ఎవరేమైనా మనకెందుకులే అనే మనతత్వం పెరిగిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నాలాంటి ధనవంతుడికి నమ్మకస్తుడు ఎక్కడ దొరుకుతాడు? డబ్బు కోసం నన్ను మోసం చేయడం నమ్మకం ఏంటి? నన్నేమైనా చేస్తాడేమో? ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను.
అయ్యో, మీరు ఇంత ఒత్తిడిలో ఉన్నట్టు నాకు తెలీదండి. అయినా సమాజం మీరు అనుకున్నంత చెడ్డగా ఏమీ లేదండి. ఎవరో ఒకళ్ళు తప్పుదారినా నడిచారని అందరినీ అదే ఘాటిలో కట్టలేము కదా. మనుషుల్లో ఎంతోమంది మంచివారు కూడా ఉన్నారు, నీతిగా బతికేవారున్నారు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు. ఒక పని చేయండి, మీరు పనివాడు కావాలని చాటింపు వేయించండి. వచ్చిన వారికి మీ అనుమానాలకు తగ్గట్టుగా పరీక్ష పెట్టండి. అప్పుడు ఎవరో ఒకరు మీకు నమ్మకమైన వ్యక్తి దొరుకుతాడు. ప్రయత్నించండి.
నిజమే జయ, నువ్వు చెప్పిన ఆలోచన బాగుంది. ఎన్ని రోజులు సమాజంలో అందరూ చెడ్డవాళ్లే ఉంటారని ఒక పక్కే ఆలోచించాను. నువ్వు చెప్పింది విన్న తర్వాత మనుషుల పట్ల కూడా కొంత నమ్మకం కలుగుతుంది. రేపే చాటింపు వేయిస్తాను. వాళ్ళని కొన్ని ప్రశ్నలు అడిగి నాకు నమ్మకం కుదిరితే సహాయకుడుగా ఎన్నుకుంటాను.
అలా రంగనాథుడు తనకు నమ్మకస్తుడైన పనివాడి కోసం అన్ని ఊళ్లలో రంగనాథుడు వద్ద పనిచేయడానికి నమ్మకస్తుడైన వ్యక్తి కావాలని జీతం ఎంతైనా ఇస్తానని చాటింపు వేయించాడు. అయినా బాగా ధనవంతుడు, గొప్ప వ్యాపారవేత్త, జీతం కూడా ఎక్కువే కాబట్టి చుట్టుపక్కల ఊళ్ళో నుంచి ఎంతో మంది ఆయన దగ్గర పనిచేయడం కోసం బారులు కట్టారు. చివరకు అందరిలో నుంచి శివయ్య, రాజయ్య, రాంబాబు అనే ముగ్గురిని ఎంపిక చేసి మళ్ళీ వాళ్లలో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం కోసం ఒక్కొక్కరిని తన గదిలోకి పిలిచి ప్రశ్నలు వేయసాగాడు.
రావయ్య రాంబాబు, అలా కూర్చో. నాకు ఎన్నో వ్యాపారాలు, వ్యవసాయం ఉంది. ఒక్కడినే అన్ని వ్యవహారాలు చూసుకోవడం కొంచెం కష్టంగా ఉంది. అందుకే నన్ను అంటి పెట్టుకుని నమ్మకంగా నేను చెప్పిన పని చేసే వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాను. రాంబాబు, ఇక నువ్వు గురించి చెప్పు. నమస్కారం అండి, నా పేరు రాంబాబు. నేను బాగా చదువుకున్నాను, డబ్బున్న కుటుంబంలోనే జన్మించాను. అయితే నాకు మీలాగా జీవితంలో ఎదగాలని, సొంతంగా వ్యాపారం పెట్టాలని, నా కాళ్ల మీద నేను నిలబడాలని ఎంతో కోరిక. దానికోసమే ఇక్కడకు ఈ రోజు వచ్చాను. అయ్యా, మీరే పని చెప్పినా శ్రద్ధగా చేస్తాను. ఎందుకంటే నేను జీవితంలో పైకి రావాలంటే మీలాంటి వారి వద్ద ఎంతో నేర్చుకోవాలి. నాకు ఈ ఉద్యోగం ఇప్పిస్తే అదృష్టవంతుణ్ణు. రాంబాబు, నీ ఆలోచన బాగుంది. అయితే ఇంకే, నా వద్ద పని చేయాలంటే వంట బాగా వచ్చి ఉండాలి. అందుకోసం పక్క ఊర్లో ఉండే రాములయ్య నాకు నచ్చిన వంటవాడు. రాములయ్య వద్దకు వెళ్ళి నేను చెప్పానని చెప్పి ఆయన వద్ద కొన్ని రోజులు ఉండి వంట చేయడం నేర్చుకునిరా.
రంగనాథుడు అలా చెప్పేసరికి రాంబాబుకి అయోమయంగా ఉంది. తన వద్ద పని అని చెప్పి పొరుగురు వెళ్లి ఎవరి దగ్గర వంట నేర్చుకుని రమ్మంటున్నాడేంటి అని ఆశ్చర్యపోయాడు.
అయ్యా, నేను వచ్చింది మీ దగ్గర పని కోసం. మీకు కావాల్సింది కూడా మీకు అన్ని విధాలా సహాయకుడుగా ఉండే మనిషే కదా. అలాంటిది నన్ను ఎవరి దగ్గర వంట నేర్చుకుని రమ్మంటున్నారు. తమరి అభిమతం ఏంటో నాకు అర్థం కావటం లేదు. రాంబాబు, ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. నేను ఇంటి వంటలే తప్ప బయట తిండి తినను. ఒక్కోసారి వ్యాపార నిమిత్తం బయట తిరుగుతున్నప్పుడు నా భార్య నాతోనే ఉండదు కదా. అలాంటి సమయంలో నువ్వే నాకు వండి పెట్టాలి. అందుకే వంట నేర్చుకోమంటున్నాను. అయ్యా, నాకైతే వంట చేయటం రాదండి. కానీ ఏదైనా అనుకుంటే మాత్రం దాన్ని క్షణాల మీద నేర్చుకోగలను. అయినా వంట నేర్చుకోవడం కోసం అంత దూరం పొరుగురు వెళ్ళి రాములయ్య దగ్గర నేర్చుకోవడం ఎందుకు? మా అమ్మ వంట ఎంతో రుచిగా చేస్తుంది. నేర్చుకుని రమ్మంటే మా అమ్మ వద్ద నేర్చుకుని వస్తాను. రాంబాబు, ఎవరెంత రుచిగా ఉన్నా గాని నాకు రాములయ్య వంటలే చాలా ఇష్టం. రాములయ్య దగ్గర నేర్చుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. చుట్టుపక్కల మనకి ఏవి లభ్యమైతే వాటి నుంచి రకరకాల తినుబండారాలు తయారు చేయగలడు. నీళ్లు, నిప్పు, ఉప్పు, కారం లేకుండానే చక్కగా వంటలు చేయగలడు. అందుకని రాములయ్య దగ్గర శిక్షణ పొందిన వారు నడి సంద్రంలో చిక్కుకున్న, ఎడారిలో తప్పిపోయిన, చిట్టడిలో ఇరుక్కుపోయిన తిండికి మాత్రం ఇబ్బంది పడరు. అందుకే నేను రాములయ్య వద్దకు పంపాలనుకుంటున్నాను.
రంగనాథం మాటలకు రాంబాబు చాలా నిరుత్సాహపడ్డాడు. ఏదన్నా వంట నేర్చుకోవాలంటే ఎక్కడైనా నేర్చుకోవచ్చు, అంతేకాని ప్రత్యేకంగా పొరుగురు వెళ్లి నేర్చుకోవడం రాంబాబుకి నచ్చలేదు.
అయ్యా, తమరి వద్ద రకరకాల పనులు నేర్చుకొని వ్యాపార రహస్యాలు తెలుసుకొని గొప్ప వ్యాపారవేత్తను కావాలనుకున్నాను. అయితే తమరికి కావాల్సింది నాలాంటి వాడు కాదు, కేవలం వంటవాడు. నేను మీకు పనికిరాను.
రాంబాబు అలా అనుకుంటూ అక్కడ నుంచి వెనుతిరిగి నిరుత్సాహంగా ఇంటి దారి పట్టాడు. తర్వాత రంగనాథం రాజయ్యను లోపలికి పిలిచి నీ గురించి చెప్పమన్నాడు.
నమస్కారం అండి, నా పేరు రాజయ్య. నేను బాగా చదువుకున్నాను. ఎంతటి కష్టమైన పనైనా సునాయాసంగా చేయగలను. కావాలంటే నా గురించి ఆరా తీయండి, మీకే తెలుస్తుంది. నాకు పని ఇస్తానని 4-5 ఊళ్ళ నుంచి కొందరు భాగ్యవంతులు కబురు పెట్టారు. కానీ మీ గురించి గొప్పగా వినటం వలన మీ వద్దకు పని చేయాలని ఇలా వచ్చాను.
రాజయ్య తన గురించి చెప్పేసరికి రంగనాథుడు ఇంతకు ముందు రాంబాబుకి చెప్పినట్టుగానే పొరుగురికి వెళ్లి రాములయ్య దగ్గర వంట నేర్చుకుని రమ్మని చెప్పాడు.
ఆహా, మీకు వంట చేసేవాళ్ళు కావాలా? నేను చాలా బాగా వంట చేయగలనండి. మా ఇంట్లో అమ్మకి ఒంట్లో నలతగా ఉన్నప్పుడల్లా నేనే వంట చేస్తాను. మీరు చెప్పినట్టుగానే వెంటనే పొరుగురికి వెళ్ళి రాములయ్యను కలిసి ఆయన దగ్గర నా పాకశాస్త్ర ప్రావీణ్యానికి మరిన్ని మెరుగులు దిద్దుకుంటాను. వెళ్ళమంటారా అతని దగ్గరికి? అయ్యో, నీకు వంట వచ్చా? భలే పనైంది. రాములయ్య బొత్తిగా వంట రాని వారికి మాత్రమే శిక్షణ ఇస్తాడు. ఇప్పుడు ఎలాగా, ఏం చేద్దాం రాజయ్య? అయ్యా, ఒక పని చేద్దాం. నాకు వంట వచ్చిన విషయం నాకు మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు కదా. అందుకని ఈ విషయాన్ని దాచిపెట్టి రాములయ్యతో నాకు బొత్తిగా వంట రాదని చెప్పి అతడి దగ్గర నేర్చుకొని వస్తాను. ఏమంటారండి? రాజయ్య, అసలు విషయం నీకు అర్థం కావటం లేదు. ఎంతో కొంత వంట చేయడం వచ్చిన వారికి నేర్చుకుందామనుకున్నా రాములయ్య పాకశాస్త్ర ప్రావీణ్యం అబ్బదు. కాబట్టి ఈ ఉద్యోగానికి నువ్వు పనికిరావు. అయ్యా, నన్ను క్షమించండి. గొప్పలకు పోయి ఉద్యోగం కోసం అబద్ధం చెప్పాను. అసలు నాకు వంట రాదు, చదువు రాదు, ఏమీ రాదండి. ఏదోలాగా మీరు పని ఇస్తే నమ్మకంగా మీ దగ్గర పడి ఉంటాను. రాజయ్య, నువ్వు నువ్వులాగానే ఉంటావు నాకు ఇష్టమయ్యా. అంతేగాని ఇలా అబద్ధం చెప్పడం చాలా తప్పు. నువ్వు మొదట నీ గురించి అన్ని నిజాలే చెప్పి ఉంటే తప్పక పనిలోకి తీసుకునేవాణ్ణి. ఇప్పుడు చూడు, ఒక అబద్ధం చెప్పి దాన్ని కప్పుచ్చుకోవడానికి ఇంకో అబద్ధం చెబుతున్నావు. ఇలా అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నాకు నచ్చదు. ఇక నువ్వు వెళ్ళవచ్చు.
అలా రంగనాథుడు అబద్ధాలు చెప్పిన రాజయ్యకు పని లేదని చెప్పి శివయ్యను లోపలికి పిలిచాడు.
అయ్యా దొరగారు, నా పేరు శివయ్య. నేను పేదవాణ్ణి. ఒకప్పుడు పని శ్రద్ధగా చేస్తే మళ్ళీ మళ్ళీ పని చెప్తారని నిర్లక్ష్యం చేయడం వల్ల నాకెవరూ పని చెప్పేవారు కాదండి. ఆ తర్వాత మా ఇంట్లో అమ్మా నాన్న పెత్తనం పోయి అన్నా వదిలిన పెత్తనం వచ్చింది. నా కాళ్ళ మీద నన్ను నిలబడమని అన్నా వదిన నన్ను ఇంట్లోంచి గెంటేశారండి. నేను పని చేసిన చోటల్లా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి కడుపు నింపుకుందామని చూశానండి. అయితే నిజం తొందరగానే బయటపడిందండి. అంతా నన్ను నమ్మడం మానేసి పనిలోంచి తీసేశారు.
అయ్యా, చివరికి బతకడం కోసం దొంగతనాలకు దిగానండి. 2 సార్లు పట్టుబడలేదు కానీ మూడోసారి దొరికిపోయాను దొర. 2 సంవత్సరాలు కారాగారంలో ఉండి కఠిన శిక్షలు అనుభవించానండి. అక్కడే చదువుతో పాటు వంట చేయడం కూడా నేర్చుకున్నా. ఇంకా ఎన్నో విద్యలు నేర్చుకున్నానండి. మనిషిగా మారిన నన్ను కాస్త తొందరగానే కారాగారం నుంచి విడుదల చేశారు. అయితే బయటికి వచ్చాక నేను దొంగనని ఎవరూ నాకు పని ఇవ్వటం లేదు. అందరూ నన్ను చూసి అసహించుకుంటున్నారండి. ఇదిగో తమరు మంచివారని, దయార్థ హృదయులని తెలిసి ఇలా వచ్చాను దొర. తమరు నాకు అవకాశం ఇస్తే మిమ్మల్ని మెప్పించగలనని నమ్మకం ఉంది.
శివయ్య చెప్పింది అంతా విన్న రంగనాథుడు అతడికి రాములయ్య గురించి చెప్పి, నీకు ఇప్పటికే వంటవచ్చు కాబట్టి రాములయ్య నీకు శిక్షణ ఇవ్వడు. అబద్ధాలు చెప్పేవాళ్ళంటే నాకు పడదు. నేను నమ్మకస్తుడి కోసం వెతుకుతున్నాను. కానీ నీలాంటి దొంగతనాలు చేసి కారాగారంలో శిక్ష అనుభవించి వచ్చిన నువ్వు నాకు తగిన వాడివి కాదు. దీనికి నువ్వేమంటావు అని శివయ్యను ప్రశ్నించాడు.
బాబు, తమరికి రాములయ్య వంట తెలుసు, కానీ నా వంట తమరికి తెలియదు కదండి. ఏమో, ఒకవేళ నేను కూడా రాములయ్యలాగానే వండుతానేమో, ఎవరికి తెలుసు? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ తమరికి నా వంట నచ్చకపోతే వెంటనే పనిలోకి తీసేయండి. అబద్ధాలు చెప్పే వాళ్ళంటే తమరకు సరిపడదన్నారు. నన్ను కొన్నాళ్ళు పనిలో ఉంచుకోండి. ఒక్క అబద్ధం చెప్పినా నన్ను అప్పటికప్పుడే పనిలోంచి తీసేయండి. దొరగారు, మీ బోటి వారి వద్ద కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటే ఇతరులు కూడా నాకు పని ఇవ్వడానికి ముందుకు వస్తారండి. తమరు మంచి మనసు చేసుకొని నాకు ఒక అవకాశం ఇవ్వండి దొర.
శివయ్య అలా నిజాయితీగా మాట్లాడేసరికి రంగనాథుడు కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు. తర్వాత అతడికి 2 నెలల జీతం ముందుగానే ఇచ్చి పనిలో పెట్టుకున్నాడు. అయితే ఒక దొంగకు పని ఇచ్చేసరికి రంగనాథుడి భార్య కంగారు పడింది. ఇదేంటండి మీ ప్రవర్తన నాకేమీ అర్థం కావడం లేదు. ఒక అబద్ధాల పుట్ట, మోసగాడు, పెద్ద దొంగ అయిన శివయ్యను పనిలోకి తీసుకున్నారు. దీనివల్ల మనకు కీడు జరుగుతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది.
జయ, చెబుతాను విను. మొదటగా వచ్చిన రాంబాబు డబ్బున్నవాడు, చదువుకున్నవాడు. వ్యాపారం నేర్చుకోవడం కోసం నా దగ్గరికి వచ్చాడే గాని పని కోసం రాలేదు. ఏదో ఒకనాడు నా దగ్గర వ్యాపార సూత్రాలు నేర్చుకొని సొంతంగా వ్యాపారం పెట్టుకొని వెళ్ళిపోతాడు. అందుకే అతన్ని నేను పనిలో పెట్టుకోలేదు. తర్వాత వచ్చిన రాజయ్య తన అవసరం కోసం అబద్ధాలు ఆడే తరహా మనిషి. నిజానికి అతడి అబద్ధాలకు శిక్ష పడాలి. అప్పుడే అతడికి తన తప్పు తెలుస్తుంది. అందుకే నేను అతనికి పని ఇవ్వనని పంపించాను. ఆ తర్వాత వచ్చిన శివయ్య విషయానికి వస్తే అతడు చాలా తప్పులు చేశాడు. వాటికి శిక్షలు కూడా అనుభవించాడు. అతడిలో మంచి మార్పు వచ్చిందని కారాగార అధికారులు తెలుసుకొని ముందస్తుగానే అతన్ని విడుదల చేశారు. అన్నిటికన్నా శివయ్యలో నాకు నచ్చిన విషయం ఏంటంటే తన గురించి ఏ విషయం దాచకుండా చెప్పి తన నిజాయితీని చాటుకున్నాడు. కారాగారంలో ఉండి చదువు నేర్చుకొని, ఎన్నో విద్యలు నేర్చుకొని, మంచి ప్రవర్తన కలిగి ఇప్పుడు నన్ను మెప్పించగలనన్న గట్టి ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు. మనిషిలో ఉన్న ఆత్మవిశ్వాసం అతన్ని ఎక్కడికైనా తీసుకువెళ్తుంది, విజయ శిఖరాన్ని నిలబెడుతుంది. ఇంకో ముఖ్య విషయం జయ, ఇప్పుడు శివయ్య పూర్తిగా మారి నిజాయితీగా బతకాలనుకుంటున్నాడు. కానీ అతడికి ఎవరూ పని ఇవ్వడం లేదు. ఇప్పుడు నేను కూడా పనివ్వకపోతే అతడి ఆకలి బాధ కోసం తిరిగి దొంగగా మారవచ్చు. అది సమాజానికి మరీ ప్రమాదం. అందుకే శివయ్యకు నేను పని ఇచ్చాను.
రంగనాథుడు అలా విడమర్చి చెప్పేసరికి భార్య ఎంతగానో సంతోషించింది. తన అవసరమే కాదు, సామాజిక బాధ్యతతో తన భర్త ఆలోచించాడని మురిసిపోయింది. ఆ తర్వాత శివయ్య ఎంతో నిజాయితీగా పనిచేస్తూ రంగనాథుడి వద్ద మంచి పేరు తెచ్చుకున్నాడు. రంగనాథుడు తన కూతురిని శివయ్యకు ఇచ్చి పెళ్లి చేసి అల్లుడిగా చేసుకున్నాడు.